హలో చెప్పేద్దమ్మా, బాగున్నారా? బాగున్నాం బాగున్నాం పెద్దమ్మా. ఏమన్నా మీ బాత్రూమ్ ఏందో మీ మనవని ఏదో దొంగతనం జరిగిందంటే, ఎవడు కడ్రాయిలు ఎత్తపోయినాడా? వాయమ్మ షాంపూలు కొన్నా అర్ధ రూపాయివే రూపాయివే? అర్ధ రూపాయి అయితే మనకి ఇది పెద్ద విషయం పెద్దదైతుంది. ఉన్నాడు పెద్దమ్మ, మా ఇంటికాడ ఒకడు దొంగనా కొడుకున్నాడు. వాడు ఇట్లా పనులు అన్ని ఇట్లా పనులే చేసేది. ఆ, ఆ. ఇట్లా అన్ని ఇట్లా పనులే వాడు. ఎప్పుడు దొంగతనాలంట, ఈ రబ్బర్ చెమ్ములు, బకెట్లు, షాంపూలు అన్ని ఇట్లాగే తీసుకొని పోతుంటాడు వాడు. ఉన్నాడు ఉన్నాడు, మా గేర్లోనే ఉన్నాడు వాడు. ఈసో వాని పేరు వచ్చేసి ఈసా. ఈసా.
ఎవరి గురించి మాట్లాడేది నువ్వు?
ఎవరి గురించి మాట్లాడతారా?
నా గురించే కదా మాట్లాడేది.
నీ గురించి ఎప్పుడు మాట్లాడితే నేను?
ఈసా అంటున్నా కదా, పేరు ఏం తెలుదా ఏమి?
ఈసా అంటే నీ పేరు ఒకటేనా?
నా పేరు ఒకటే, నువ్వు తిప్పించి పెడితే నా పేరు అవుతుంది.
ఎట్లయితుంది ఈసా?
ఇది ఎట్లయితుంది? సాయి అవుతుంది.
అవును, సాయి అంటే నువ్వు ఒకనివేనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ గర్రె ఎవడున్నాడో అడిగి.
ఎవరు లేరాపా, అందరినీ అడిగితేనే ఎవరు చెప్పేది ఇట్లా దొంగతనాలు చేస్తున్నాడు అట్లా ఇట్లా ఎవరు నాకు చెప్పినారా?
ఎవరు చెప్పినా నీకు? నా ఎవరు చెప్పినా చూపినామని మాట పిలిపి ఫస్ట్.
ఏ నువ్వు బాత్రూమ్ లో రబ్బర్ చెంబులు ఎత్తబోతుంటే లేదా?
ఎత్తుకోబోలే నా పిలిపి, ఎవడు ఎత్తుకోపోయినా?
రూపాయి అర్ధ రూపాయి షాంపూలు, రూపాయి షాంపూలు నేను తీసుకొని పోయి స్కూల్లో అమ్ముతావంట.
ఎవరు చెప్పినాడు?
నీ తమ్ముడే చెప్పినారా?
పిలిపి మళ్ళీ వాడిని.
పిలిపిస్తున్నా.
పిలిపి.
నిజం నిజం నిజమైతే ఏం చేస్తావు?
నిజం కాకుండా నిన్నే వాడిని ఏం చేయలే నేను.
కొట్రా.
రైట్.
కొడతావా? అంత టాలెంట్ ఉందా నీకే?
రైట్. రైట్, పిలిపి.
ఇట్లే ఇట్లా తిప్పుతా ఇనికి మెడకాయ.
రైట్, పిలిపి.
నిజమైతే పిలిపిస్తున్నా.
పిలిపి.
తమ్ముడు రా రే. ఈడనారా? ఏమేమి ఎత్తపోతాడు వీడు?
షాంపూలు, చెమ్ములు, అట్లా ఇంట్లో అన్ని ఎత్తుకోపోతాయి.
ఆ, ఆ, ఉమ్, ఆ.
ఎవరు ఎత్తుకోమైనా? ఎప్పుడు ఎత్తుకోమైనానప్పా?
వీడు నాకేమని చెప్పినాడో చూడు విను. మా నాయన ఇంట్లో ఉండేంత వరకు పిల్లి మాత్రం ఉంటాడన్నా, ఇట్లా సైలెంట్ గా ఉంటాడు, ముడ్డుకుంటా స్కూల్కి పోతాడు, మళ్ళీ ఆడ ముడ్డి నొప్పిస్తాను సార్ అని చెప్పి స్కూల్ నుంచి వచ్చేస్తాడు
బ్యాంక్ రాబరీలు చేయలేదు రాజా.
చేసావా? చేయలేదంటున్నాడుగా, ఓకే చేశాడు అనుకుందాం. ఆ మాత్రం దానికి ఉరిశిక్ష చేస్తారా?
అన్న. వాడు అప్పుడే ప్రొద్దున్నే రాడన్నా, వాడు సాయంత్రం 6 గంటలకు 7 గంటలకు వస్తాడన్నా. అంటే అంతవరకు ఏం చేస్తున్నారా అంటే బాత్రూంలో ఎవరెవరు బాత్రూమ్లు అన్ని ఖాళీగా ఉన్నాయో వాటికి పోయి షాంపూలు, రబ్బర్ చెమ్ములు, డ్రాయర్లు ఇవన్నీ ఎత్తకొచ్చి మా స్కూల్లో సెకండ్ హ్యాండ్ అమ్ముతాడన్నా అని చెప్తాను.
మధ్యాహ్నం వచ్చినా ఎవరు తెలుసా? వానికి ఏమైనా తెలుసా?
వీడు చూసినాడు కదా ఇంట్లో ఉండి.
ఇంట్లో ఉంటే మా స్కూల్ ఆడ ఉంది, ఎట్లా చెప్తున్నా?
చూసినాడులే, చూసేవాడు నాకు చెప్పినాడు.
ఎట్లా చెప్తున్నా నువ్వు చెప్పది.
చెప్పినారా వాడు వీడు కన్నే నువ్వు చూడలేదురా మొన్న వాళ్ళ పెద్ద మళ్ళా మనవని తీసుకొచ్చినాడంటే డ్రాయర్ పింక్ బ్లాక్ అంటివే ఇంట్లోనే ఉంది అది.
ఎవరిని చూసి ఎవరిని మాట్లాడుతున్నావునా?
ఏ నువ్వేరా చేసిండేది?
అరే ఎవరిని చూసి ఎవరిని మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వే చూసినావు, నువ్వు చేసేదే.
పెద్ద రెస్పెక్ట్ ఇస్తున్నా, లేకపోతే
ఆ లేకపోతే ఏ కొడతావా లేకపోతే?
కొడతా.
ఏ వీడు చూడరా, వీడు చూడు ఎట్లున్నాడో, ఒకటే గుద్దే కింద పడిపోతాడు.
వాడికి పడితే నీకు పడతాయి. రైట్.
కోరేది ఆయన కన్ఫర్మ్ చేసేది. మీరు మీరు మాట్లాడుకుంటే మధ్యలో మేము దేనుకుండేది టీ అమ్ముకోవడానికి.
రైట్లే.
అర్థమైందే?
రైట్.
వీడియో కదరా చేసిండేది.
ఎవడు రా ఎవడు?
రే కొట్లాడుతుంది, ఏ కొట్లాడు నువ్వు.
ఎవడు? ఎవడు? ఎవడు రా?
ఏ
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I
నువ్వు నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
ఏ నేను కాదా?
పలికిస్తున్నారా? నేను ఆ పెద్దమ్మ ఫోన్ చేస్తున్నా.
పలికినా పలికి.
ఆ పెద్దమ్మ ఏం చెప్పింది నాకే? నాకు ఆ పెద్దమ్మ చెప్పింది ఇదే చెప్పింది, వాడు షాంపూలు లబ్బర్ చెంబులు డ్రాయర్లు ఎత్తబోతాడప్ప, వానికి పోలీస్ కేసు పెట్టి అన్ని స్టేషన్ లోకి అని చెప్పింది.
చూద్దాంలే.
నిజమే చెప్పేది, పోలీసు వాళ్ళని పిలిపిస్తా.
చూద్దాంలేనా? రైట్.
నిజం.